హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు తెలంగాణ డిఎస్సి ఫలితాలు అలాగే ఫైనల్ కీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సెప్టెంబర్ రెండులోగా డిఎస్సి తుదికి డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తుదికి సెప్టెంబర్ ఇరవై రెండు నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమైనట్లు తెలుస్తుంది. ప్రాథమిక కీని వెల్లడించి అభ్యంతరాలు స్వీకరించిన అధికారులు ఈ నెలాఖరులోగా తుదికి ఇవ్వాలని భావించారు. ఆలోగా వీలు కాకుంటే ఒకటి రెండు రోజులు ఆలస్యం కావచ్చని, మొత్తానికి సెప్టెంబర్ రెండు నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఆ తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకు లిస్టు విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం వన్ is three నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తామని చెప్పారు. డిఈఓలు ధృవ ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారని చెప్పడం జరిగింది. ఇక క్రీడా కోటా కింద దరఖాస్తు చేసిన వారు సెప్టెంబర్ రెండు వరకు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న ఆధారాలతో కూడిన పత్రాలను అప్లోడ్ చేయాలని పాఠశాల విద్యాశాఖ తెలియజేసింది. సో మొత్తం మీద మనకు ఈ డిఎస్సి ఫైనల్కి అనేది సెప్టెంబర్ రెండు లోపు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రిజల్ట్స్ జనరల్ ర్యాంకింగ్ అయితే ఇస్తామని చెప్పారు.